ఇక్కడ ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎవరు ఉందా అక్కడ ఇచ్చారు?
సార్, కడప జిల్లా నుంచి
కడప జిల్లా నుంచి మాట్లాడండి.
వాళ్ళకి ఇవ్వండి.
వాళ్ళు కదా, కడప జిల్లా నుంచి వచ్చారు కదా, మీరు మాట్లాడండి. ఎవరో ఒకరు మాట్లాడండి.
రాజలక్ష్మి గారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మా కమిషనర్ సార్కి, అలాగే అందరికీ కూడా వేదిక మీద ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలు. నేను వైఎస్ఆర్ కడప జిల్లాలో డిపిఓ పోస్ట్లో కూర్చున్నానంటే తమరు ఇచ్చిన ఆర్డరే సార్. 2018లో నాకు ఎడ్హాక్ ప్రమోషన్ డిపిఓగా ఇచ్చారు. శ్రీకాళహస్తి ఈటీసీలో చేయడం జరిగింది. తర్వాత రెగ్యులర్ డిపిఓ ఇచ్చి కూడా ఏపీఎస్ఐఆర్డీలో కూర్చోబెట్టారు. అయ్యో డిపిఓనే నేను, నాకు డిపిఓ కుర్చీ ఇవ్వలేదే అనుకున్నా. అప్పుడు ఆ కుర్చీలకి కొంత రేటు ఉండేది సార్. ఆ రకంగానే జరిగేది. తమరి దయ వల్ల నాకు నా కుర్చీ ఇచ్చినందుకు తమరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ ఇచ్చినప్పుడు కాకపోతే చాలా సంఘర్షణకు లోనయ్యాను. ఎందుకంటే కడప అంటే బాంబులేస్తారు, లేకుంటే కడప అంటే చాలా యుద్ధం చేయాలి, నువ్వు పోయి జాయిన్ అవ్వద్దనే చెప్పారు అందరూ. కానీ నాకు ఏదైతే నా ముందుకు వచ్చిందే అది నేను అనుభవించి తీరాలి అనే సంకల్పంతో ఉన్న కష్టాన్నైనా సరే అలాగే అనుభవిద్దామని కడప వెళ్ళాను సార్. ఏదైతే నాకు కమిషనర్ గారు ఎప్పటికప్పుడు ఏ ఆదేశాలు ఇచ్చారో అవన్నీ కూడా చిత్తశుద్ధితో చేశాను సార్. తమరు ఈ రీసెంట్గా 175 మందికి ఆల్ క్యాడర్స్లో కడపలో ఇచ్చారు సార్. వాళ్ళందరికీ అప్రాప్రియేట్ ప్లేసెస్ అలాట్ చేశాను సార్. ఇంకా ఇందాక నుంచి క్లాప్ మిత్ర శాలరీస్ గురించి రకరకాలుగా చెప్తున్నారు. వాస్తవం ఏంటంటే నేను కూడా గ్రామ స్థాయిలో డోర్ టు డోర్ కలెక్షన్కి పోయినప్పుడు పబ్లిక్ చెప్తున్నారు సార్, ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది నాకు అంత ఆ టైంలో నేను ఫీల్డ్లో లేను. వీళ్ళకి స్వచ్ఛ భారత్ నుంచి జీతాలు పడేవి గతంలో 2-4 ఏళ్ల క్రితం. అప్పుడైతే కనుక రెగ్యులర్గా చేశారు, బాగుంది. ఇప్పుడు ఆ సర్పంచ్ ఇస్తాడు, ఈ సర్పంచ్ ఇవ్వడు అంటే చాలా గ్రామ స్థాయిలో సర్పంచ్ యొక్క బాధ్యత అనేది అతను మర్చిపోతాడు సార్. అతనికి పదవి రాగానే, పదవికి రాకముందు, పదవి వచ్చినాక అతను చెయ్యవలసిందే ప్రాథమికం. ఊరు శుభ్రంగా ఉంచడం అనేది ప్రాథమికం. అది అతనికి ఎరుకలో ఉండదు. మనం ఎంత చెప్పి మాట్లాడినా సరే దాన్ని విస్మరించడం అనేది చేస్తారు. అట్లాగే ఇంకా ఇంకొక సబ్మిషన్ సార్, నా వాళ్ళు ఈ వేరే వాళ్ళు, ఈ వర్కర్ అనేవాడు నా వాడు కాదు, ఈడొద్దు, ఇంకోటి పెట్టమంటారు, ఇంకోటి సరిగా చేయరు. పెద్ద వయసు వాళ్ళు వస్తారు, యంగ్స్టర్స్ రారు. ఏదైతే క్లాప్ మిత్ర పని వర్క్ చేయడానికి ఓల్డ్ పీపుల్ వస్తారు. మనం ఇచ్చే 6,000 జీతానికి నేరుగా శాలరీస్ పడితే కనుక అత్యుత్తమంగా మనం మన ప్రభుత్వం ఏదైతే ఆశించేస్తే.
Thank you ma'am, thank you, thank you.
ఇంకొక మాట సార్, ఇంకొక సబ్మిషన్ సార్, ఏదైతే మనం స్వమిత్వ ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నామో దానికి మాకు గ్రౌండ్ లెవెల్లో పొలిటికల్గా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి సార్. అది గౌరవ ఎమ్మెల్యేస్కి ఒక్కసారి స్వమిత్వ గురించి తమరు మినిస్టర్గా ఒక్కసారి మాట్లాడితే గనుక గౌరవ ఎమ్మెల్యేస్కి అందరికీ కూడా తమరు ఒక మాట చెబితే స్వమిత్వ చేయడం అనేది మంచిది అనేది తెలియదు. ఫలానా ఊర్లో స్వమిత్వ చెయ్యొద్దు అనేది ఎమ్మెల్యేస్ నుంచి నాకు వస్తుంది సార్. నేను
కాదు కాదు మేడం, మీకు ఏంటి ఎమ్మెల్యేస్ నుంచి ఏమొస్తుంది?
ఒక ఎమ్మెల్యే గారు సార్, అదే సార్, అంటే అదే సార్, ఈ 3 గ్రామాల్లో స్వమిత్వ కండక్ట్ చెయ్యొద్దు, గ్రామస్తులు చెయ్యొద్దు అంటున్నారు, చెయ్యొద్దు
ఓకే, జనరల్ మీరు ఫేస్ చేసిన అనుభవం ఏంటి? ఎందుకని అంటారు? వాళ్ళ కారణం ఏం చెప్తారు వారు?
అంటే సార్, అంటే వాళ్ళకి ఇంటర్నల్గా పబ్లిక్ ఎలా చెప్తే అలా చేయాలనుకుంటారు సార్ ఎమ్మెల్యే. పబ్లిక్ ఆయన
అంటే ఇది ఓకే, నేను మాట్లాడుతుంది దానికి ఒక జనరల్ డైరెక్షన్ ఒకటి ఇస్తాం, ఇంకేం ఓకే అంతే కదా.
అదే అదే సార్, అంటే అదే సార్ ఎమ్మెల్యేస్కి
ఓకే, ఇప్పుడు మీరు చెప్పింది okay, thank you point.
అదొక్క విషయం స్వమిత్వ గురించి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలి సార్.
Sure
తమరు పదవిలోకి రాగానే పెట్టిన మొట్టమొదటి సంతకం మా promotion file sir.
sure, thank you,
అందుకు మాత్రం ఇంకొకసారి తమరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
thank you, thank you.
Thank you sir.
ఒకటి ఇది స్వమిత్వ ఎక్కడైనా సరే ఇది ఇష్యూస్ ఏమైనా ఉన్నాయంటే ఇది యూనియన్ గవర్నమెంట్ నుంచి ప్రత్యేకించి ఒక టార్గెట్ పెట్టారు ప్రధానమంత్రి గారు దీని మీద. ఇది ఇమీడియట్గా ఒక టైం లైన్లో జరగాలని. దీని ముఖ్య ఉద్దేశం ప్రాపర్టీకి ఒక విలువ ఉండాలి, దానికి రేపు పొద్దున్న తనిఖీ పెట్టుకోవాలన్నా లేదంటే దాని మీద ఏదైనా అవసరాలకి ఏదైనా బ్యాంకులో మార్గేజ్ చేయాలి ఇవన్నీ అవసరం. అందుకని దానికి ఆయన చాలా నిబద్ధతతోటి ఒక టైం లైన్ తోటి చెప్పారు. అందువల్ల దాన్ని ఎవరు వ్యతిరేకించే పరిస్థితులు ఎవరు, ఈవెన్ ఎనీ ఎమ్మెల్యే అసలు ఎవరు కూడా దానికి ఇది చేయకూడదు అనే అధికారం ఏ ఎమ్మెల్యే కూడా లేదు. అలాంటి ఏదైనా పరిస్థితులు ఉంటే వీళ్ళు హ్యాండిల్ it. అది సమస్య కాదు. కన్సర్న్ ఎమ్మెల్యేస్ తోటి will reach out. So దానికి అది. రెండోది మీరు చెప్పింది రిపీటెడ్గా అందుతుంది. ఒకటి ఈ మన గ్రీన్ అంబాసిడర్స్ది, సర్పంచ్లు గెలవగానే మళ్ళీ ఊరు శుభ్రత అంటే ఊరు శుభ్రతే ముఖ్యం, స్వచ్ఛ ఆంధ్ర మన స్వచ్ఛ భారత్ కానీ వీడు కానీ. సో ఈ మీటింగ్ నుంచి ప్రత్యేకించి మేము తీసుకునేది ఏంటంటే మీరు అందరి దగ్గర నుంచి ఎవరికైతే ఈ గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారో అసలు సర్పంచ్ సంబంధం లేకుండా డైరెక్ట్ జీతాలు ఎలా ఇవ్వాలి అనేది ఖచ్చితంగా బలమైన నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే అది ఇంకా ఒకరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకూడదు, వారి విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ మీద ఆధారపడకూడదు. అందుకే ఖచ్చితంగా will consider దీన్ని చేస్తాం. Thank you.
మన్యం నుంచి రిప్రజెంటేటివ్స్ ఎవరైనా ఉన్నారా? మన్యం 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 నుంచి ఒక్క నిమిషం. మన్యమా? మన్యం సార్, అక్కడ మన్యమే కదా
సార్ పార్వతీపురం మన్యం జిల్లా నుంచి సార్. నా పేరు త్రివిక్రమరావు సార్. ఏపీడీ డ్వామాగా వర్క్ చేస్తున్నాను సార్. ఈ మధ్య నేను రీసెంట్ బ్యాచ్లో డిఎల్డిఓగా ప్రమోషన్ కూడా తీసుకున్నాను సార్. మన్యం జిల్లాలో గౌరవ డిప్యూటీ సీఎం గారు వచ్చి శంకుస్థాపన చేసిన రోడ్డు కూడా మక్కువ మండలంలో కంప్లీట్ అయింది సార్. మొన్న ఫోటో ఎగ్జిబిషన్ కూడా మేము పెట్టడం జరిగింది సార్. చాలా రోడ్స్ చక్కగా చేశారు సార్. ఇప్పుడు మా కలెక్టర్ గారు డోలీ రోడ్స్ అనే వాటికి కూడా 213 శాంక్షన్ ఇచ్చి అవి కూడా అంబులెన్స్ అనేది ప్రతి హ్యాబిటేషన్కి వెళ్ళాలనేది ఒక టార్గెట్గా తీసుకొని చేస్తున్నారు సార్. అది మంచి కార్యక్రమం సార్. అలాగే మా డిఎల్డిఓ ఆఫీస్ కూడా మొన్న నర్సీపురం పంచాయతీ సచివాలయంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది సార్. డిఎల్డిఓ గారు, మేము డిఎల్పిఓ కూడా. అయితే రిగార్డింగ్ శానిటేషన్ ఒక చిన్న సబ్మిషన్ సార్. అప్పుడు గవర్నమెంట్లో ప్లాస్టిక్ షెడ్డర్స్ కానీ అలాగే ఇన్సినరేటర్స్ కానీ ఇవన్నీ ఇచ్చున్నారు సార్. అవి టెక్నికల్ నోహౌ తెలియక అవన్నీ కూడా మూలపడి ఉన్నాయి. ఇప్పుడు మనం ప్లాస్టిక్ అగ్రిగేషన్ బదులుగా ముందు ప్లాస్టిక్ని షెడ్ చేయడానికి వీలున్నంత వరకు ఒక మెకానిజం తీసుకుంటే మండల లెవెల్లో ప్రతి ఒక హెడ్ క్వార్టర్లో ఒక ప్లాస్టిక్ షెడ్డర్ అనేది ఉంది సార్. దాన్ని ఆపరేట్ చేయగలిగితే కొంతవరకు అక్కడ రీయూజ్ అంటే రీసైక్లింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది సార్ పల్లెటూరులో. అందుకే మేజర్ పెద్దగా మనం అక్కడ రీసైక్లింగ్ అది చేయలేము కాబట్టి అది ఒక సబ్మిషన్ సార్. అలాగే పంచాయతీ సెక్రటరీస్ చాలా వరకు సచివాలయంతో ఇబ్బంది అనేది కాకుండా సచివాలయం నుంచి ఈ మధ్య మనకు ఒక సర్క్యులర్ జీవో ఇచ్చారు సార్. ఎనీ సర్వే అనేది as per government GSWS department base చేసుకొని చేయాలని చెప్పేసి అది కొంచెం కలెక్టర్స్కి దాని మీద ఎక్కువగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టయితే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు అవుట్ ఆఫ్ the routine డ్యూటీలో, అది కూడా చేయడానికి వీలవుతుంది సార్. నిజంగా పీడీఓ వ్యవస్థ అనేది పంచాయతీని నిజంగా బలోపేతం చేస్తుందన్న ప్రగాఢమైన నమ్మకం సార్. తప్పకుండా మేమందరం కూడా ఈ డీడీఓ క్యాడర్ మాకు, నేను 32 ఏళ్ళకి నాకు ఇదే మొదటి ప్రమోషన్ సార్. కాబట్టి తప్పనిసరిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ స్ఫూర్తితో చక్కగా పంచాయతీరాజ్ వ్యవస్థను ఇంకా డిప్యూటీ సీఎం గారి స్ఫూర్తితో కంప్లీట్ చేస్తామని చెప్పేసి.
మీరు ఉద్యోగులు ఎన్ని సంవత్సరాలు వచ్చి?
నేను 32 ఏళ్ళు చేశాను సార్. 93లో వీడియోగా జాయిన్ అయ్యాను సార్. 18 ఏళ్ళు ప్రమోషన్ లేదు. 2012లో మళ్ళీ గ్రూప్ 1 రాసి ఎండిఓ అయ్యాను సార్. నేను తెలంగాణలో చేసిన తర్వాత ఈ మధ్య కేరళలో కూడా ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు కేరళ లాంటి గవర్నెన్స్ మన దగ్గర పంచాయతీలు వస్తుందా అని నేను అనుకునేవాడిని కాదు. నిజంగా ఈ 1.5 ఇయర్లో అది దగ్గర దగ్గర సాకారం అవుతుందని అనిపించింది సార్.
Thank you,
నేను ఎండిఓ ప్రమోషన్ చేసిన తర్వాత నాకు తమరు డిఎల్డిఓగా ఒకే రోజు రాత్రినే ప్రమోషన్ ఇచ్చారు సార్. ధన్యవాదాలు సార్.
కంగ్రాచులేషన్స్.
సార్? విజయనగరం నుంచి ఒక ఆపర్చునిటీ ఇద్దాం సార్. విజయనగరం నుంచి ఎవరున్నారండి? విజయనగరం అక్కడ ఉన్నారు.
గౌరవ డిప్యూటీ సీఎం గారికి నమస్కారాలు సార్. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా కమిషనర్ గారు పంచాయతీరాజ్ గారు నమస్కారం అండి. ఇక్కడ నేను చెప్పవలసింది ఒకే ఒక ముఖ్య విషయం సార్. కొన్ని వేల గంటలు, ఆల్మోస్ట్ లక్షల గంటలు కూడా మీరు administrative machinery from the district level to state level save అయిన ఒక విషయం మాత్రం ప్రస్తావించదలుచుకున్నాను సార్. ఒకే ఒక విషయం, పూర్వం 15 ఏళ్ళ క్రితం నేను డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీస్లో ఎక్కువగా పనిచేశాను సార్. ఒక మిస్అప్రోప్రియేషన్ కేసు, అంటే ఒక హౌస్ ట్యాక్స్ మిస్అప్రోప్రియేషన్ జరిగేటప్పుడు ఒక ఎంక్వైరీ చేయాలంటే మినిమం ఒక వారం రోజులు పట్టేది సార్. క్యాష్ బుక్, అలాగే చిట్టా, అలాగే బిల్ బుక్, అలాగే ఇంకా కొన్ని దగ్గరలో ఇవి ఏవి దొరకకపోతే రసీదులు కూడా చూసి పట్టుకోవాల్సి వచ్చేది సార్. అలాగే వారం రోజులు పట్టేది సార్. రిపోర్ట్ రాయడం జరిగేది సార్. కలెక్టర్ గారేమో ఒక చర్య అనేది తీసుకునేవాళ్ళు sir. AP civil services CCC rules 1991 ప్రకారంగా తీసుకోవడం జరిగేది సార్. దాని మీద అప్పీల్ అనేది మళ్ళీ పంచాయతీరాజ్ కమిషనర్ గారికి వెళ్ళేది సార్. ఇలాగ కొన్ని వందల వేలు గంటలు పట్టేది సార్. కానీ ఇప్పుడు మన ట్యాక్స్ కలెక్షన్ సిస్టంలో ఇది స్మార్టెస్ట్గా జరిగిన ఒక మనం రిఫార్మ్ అనండి. రిఫార్మ్ జరగడం వలన ఏం జరుగుతుందంటే prevention is better than cure అన్నట్టుగా, అంటే ఒక క్యూఆర్ కోడ్తోని మనం అమౌంట్ అంతా కూడా కట్టేయడం అంతా కూడా జరగడం వలన ఎక్కడ పొరపాటున ఎవరి దగ్గరైనా 3 రోజులు కానీ 4 రోజులు కానీ అమౌంట్ పెండింగ్ ఉండిపోతే హౌస్ ట్యాక్స్ అమౌంట్ దానికి టెంపరీ ఎంబెజిల్మెంట్ అని చెప్పి అంటారు సార్. అటువంటి టెంపరీ ఎంబెజిల్మెంట్ వలన కూడా యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది సార్. అంత కొన్ని వందల వేల వేల గంటలు ఒక కమిషనర్ ఆఫీస్ లెవెల్లో కానీ సేవ్ అయ్యాయి sir.
Sir, I would like to take 1 minute just to explain about this, sir. Sir, with your permission, sir. Sir, ఆయన చెప్పేది ఏంటంటే సార్, ఇంత